హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను సరదాగా చేలో నుంచి పొలంలో గాబు తీసి ఇంటికి వస్తుంటే నాకు గుడ్లు అయితే కనిపించాయి అనమాట. చూసారు కదా, ఇవన్నమాట ఆ గుడ్లు ఎంత చిన్నగా ఉన్నాయో. సో ఇవి ఏం గుడ్లు అనేది నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలుసుంటే నాకు కింద కామెంట్ జరిగితే చెప్పండి, ఓకేనా. ఇక్కడ ఒక గుడ్డు అయితే పగిలిపోయిందనమాట. సో ఈ గుడ్లని ఆమ్లెట్ వేసుకుందాం అనుకున్నాను సాయంత్రం, కాకపోతే ఆ పగిలిపోయిన గుడ్డుని చూస్తే అర్థమైంది అక్కడ పిల్ల సగం తయారైందని. సో వీటిని అయితే తీసుకెళ్ళి ఇంట్లో ఉన్న పెట్ట కింద అయితే వేద్దాం, ఏమవుద్దో, పిల్లలు వస్తాయో రాదనేది, ఓకేనా. మొత్తం 5 గుడ్లు అయితే వచ్చినాయి అనమాట. సో అక్కడ పగిలిపోయిన గుడ్డుతో మొత్తం 6 గుడ్లు అయినాయి. చూసారు కదా, ఆ గుడ్డుతో 6 గుడ్లు, నా చేతి దగ్గర ఉండి 5 గుడ్లు అనమాట. సో గుడ్లు ఎక్కడి అనేసి పైకి చూసానండి. పైకి చూడగానే అక్కడ పెద్ద పట్టు అయితే కనిపించింది అనమాట, పిట్ట గూడు. సో ఆ గూడు అనేది ఈ మధ్య వర్షాలకి పడిపోయినట్టుంది. పడిపోగానే ఆ గుడ్లు అనేది కింద పడినవి, కాకపోతే అవి పగలలేదు. ఎందుకంటే ఆ గుడ్లు అనేది కోడిగుడ్లు కంటేనే చాలా గట్టిగా అయితే ఉన్నాయన్నమాట. ఒక గుడ్డు అనేది గట్టి మీద పడడం వల్ల అది పగిలిపోయింది. చూసారు కదా ఈ గుడ్డు. ఊళ్ళోకి రాగానే ఊర్లో ఒక పెద్ద మనిషి అయితే కనిపించాడు అనమాట. సో ఆ పెద్ద మనిషిని అయితే అడుగుదాం ఇవేం గుడ్లు అనేది, ఓకేనా.
ఇదా ఈ గుడ్డ బొల్లుకోడి గుడ్డు.
ఏ బొల్లు గుడ్దా? ఇదేం గుడ్డు ఇది?
ఇంకా పెద్దదంతా అలా ఇంటి చూడు ఎర్ర బాతులు అట్టున్నాయి.
బాతులా?
చెరువు కాడ ఉంటున్నాయా చిన్నటి ఇది దాని.
సో ఇది ఏ పెట్ట గుడ్డు అనేది నాకు కింద కామెంట్ తర్వాత చెప్పండి. సో పొదిగే పెట్ట కింద అయితే వేద్దాం. సో పిల్లల్ని పేరుస్తా లేదనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా. బాయ్.